భూమి మీద 820 కోట్ల మందికి కలిపి ఒకే ప్రధాన శత్రువు అంటే నమ్మగలవా? బాబా, చీకటి శక్తులు మానవుడిని కంట్రోల్ చేయడానికి వాడుతున్న అదృశ్య ఆయుధాన్ని గురించి తెలుసుకో, దానిపై ఎలా గెలవాలో నేర్చుకో. ఆఖరిలో 3 అతి నిగూఢమైన రహస్య ఎక్సర్సైజులు నీకు చెప్తానన్నా ఇవాళ. సిద్ధమా? భయమే ఆ శత్రువు. భయం అంటే ఏంటి? ఒకసారి నీకు అగ్గిపుల్లతో వేలు కాలింది, లేదా ఎవరికో కాలడం నువ్వు చూశావు. తరువాత నువ్వు నిప్పును చూడగానే అది నిన్ను కాల్చి నొప్పి పుట్టిస్తుంది అనే మనోచిత్రం ప్లస్ కుంచించుకున్న భావన నీలో వస్తాయి. అదే భయం అంటే. ఏదో చెడు జరుగుతుంది అనే ఎక్స్పెక్టేషన్ లేదా నిరీక్షణ భయం. బాబా, భయాన్ని అర్థం చేసుకో. వైల్డ్ హార్స్ ఎఫెక్ట్ అని సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది బాబా. ఆఫ్రికా గబ్బిలాలు గుర్రాలను కరిస్తే ఆ గుర్రాలు బెంబేలెత్తిపోయి అరుస్తూ పరిగెత్తిపోతాయి. అవి భీతితో ఆగకుండా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి పడిపోతాయి, మూర్ఛపోతాయి కూడా. బాబా, నిజానికి ఓ గబ్బిలం కరిస్తే ఆ గుర్రాలేం చచ్చిపోవు, కాస్త రక్తం పోతుందంతే. గబ్బిలాల కాటుకు ఆ గుర్రాల అతి ప్రక్రియ, ఓవర్ రియాక్షన్ వల్ల అవి చచ్చినంత పని అవుతుంది. నానా, జీవితం అంటే 10% నీకు జరిగే సంఘటనలు, 90% వాటికి నువ్వు ప్రతిస్పందించే తీరు. భయం 99% భ్రమ. ఏదైనా నీకు ఇష్టం లేనిది జరుగుతుందేమో అనే ఊహనే భయం అంటారు, అంతే కదా? నిజం చెప్పాలంటే దాదాపు ప్రతిసారి ఆ ఏదైనా జరిగినప్పుడు నువ్వు దాన్ని ఎదుర్కోగలవు సులువుగానే, ఒప్పుకుంటావా? ఇంకా నువ్వు ఊహించుకొని భయపడిన వాటిలో 100లో 99 జరగనే జరగవు, అవునా కాదా? భయపడినవన్నీ జీవితంలో జరిగి ఉంటే మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క లక్ష సార్లు చావాలి ఒకే జీవిత కాలంలో. అలా అవ్వదు కదరా. భయపడినవి 99% జరగనే జరగవు, ఇది సత్యం. ఆ 1% అలవోకగా ఎదుర్కొనే శక్తితోనే పుట్టించింది ప్రకృతి నిన్ను. అపస్మారకం. బాబా, భయం నీలో చీకటిలో, అపస్మారకంలో, అన్కాన్షియస్లో ఉండడమే దాన్ని బతికించి ఉంచేది. భయాన్ని పూర్తిగా జాగరూకతతో దృష్టి పెట్టి చూస్తే అసలు ప్రమాదం అతి చిన్నది, దాని ఊహే అనవసరంగా ఎంతో పెద్దది అని చిటికలో అర్థమైపోతుంది. ఇంతేనా అనిపిస్తుంది. ఎందుకంటే బాబా, ఏ భయాన్నైనా ఎదుర్కొని చిన్నది చేసి పారేసే సూపర్ పవర్ మనిషికి పుట్టుకతో ఇవ్వబడింది. మన తంత్ర వీడియోలో నీ సూపర్ పవర్స్ ఏంటో చెప్పా కదా, గుర్తు చేసుకో. బాబా, నువ్వు సోర్స్ ఎనర్జీకి ప్రతిరూపానివి, సర్వశక్తివంతురాలివి, సర్వశక్తివంతుడివి. భయం వల్ల నీ ఆ శక్తి నువ్వు మరచిపోతావు. ఏదో లాగేసుకోబడుతుంది అనేదే భయం. ఏదీ లేకపోయినా నువ్వు జీవించగలవు అనేది పచ్చి నిజంరా. బైరాగులను, నాగా సాధువులను, యోగులను చూడు, ఒక్క గోచి అనే ఆస్తితో పులుల్లా బతికేస్తుంటారు. బాబా, ప్రపంచ యుద్ధాల్లో, కరువు కాటకాల్లో, మహమ్మారి రోగాల్లో కూడా బ్రతికేసి ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది మానవాళి. అది మన శక్తి. ఎందుకంటే ఆనందంగా బ్రతకడానికి ఏమీ అక్కర్లేదు. వర్తమాన క్షణంలో జాగరూకత మాత్రమే కావాలి. అన్నీ ఉన్నా చాలాసార్లు ఆనందం ఏమీ ఉండదు అనే సత్యం నీకు నేను చెప్పక్కర్లేదు. భయం నీకు ఎందుకు శత్రువు? 1, నీపై కంట్రోల్ ఇచ్చేస్తావు. భయంతో ఓటమిని, ప్రమాదాన్ని నిరీక్షిస్తావు. తద్వారా ఎవరైనా నిన్ను అదుపులో పెట్టుకునేలా అనుమతిస్తావు. భయం నిన్ను ఒకరి కంట్రోల్లోకి తీసుకువెళుతుంది. నీ స్వాతంత్రాన్ని నువ్వే చంపేసుకునేలా చేస్తుంది. అందుకే భయం నీకు అతిపెద్ద శత్రువు. 2, లో వైబ్రేషన్, హై అట్రాక్షన్. భయం వేస్తే అసలు నీలో ఏం జరుగుతుందో తెలుసా? నీ వైబ్రేషన్ నిమ్న స్థాయికి చేరుకుంటుంది. నీలో పుట్టే వేరువేరు భావోద్వేగాలు వేరువేరు వైబ్రేషన్లను నీలో సృష్టిస్తూ ఉంటాయి. భయం అనే భావోద్వేగం లో ఫ్రీక్వెన్సీ ప్రకంపన నీలో ప్రవేశపెడుతుంది. అప్పుడేమవుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు కదా. ఆ తక్కువ ప్రకంపన దానికి మ్యాచ్ అయ్యే సంఘటనలను, సాక్ష్యాలను లేదా మనుషులను నీకు ఆకర్షిస్తూ వెళుతుంది. అవి చూడగానే చూసావా నా భయం నిజమే అన్ను అంటావు. దాంతో ఆ భయానికి శక్తిని పెంచుతావు నీ లోపల. బాబా, మీ వీధిలో నువ్వు రాత్రిపూట తిరగడం నీకు మామూలుగా అలవాటే. ఒకరోజు టీవీలో ఒక చీకటి వీధిలో ఎవడినో పొడి చేసిన సీసీటీవీ ఫుటేజ్ లూపుల్లో వేసి మళ్లీ మళ్లీ చూపించారు. నువ్వు అది చూసేశావు. నువ్వు అదే రాత్రి మీ వీధిలోకి వెళ్లాల్సొచ్చింది. టీవీలో చూసింది నీకు గుర్తొచ్చింది. అది భయాన్ని ట్రిగ్గర్ చేసింది. గుండె వేగం, శ్వాస అల్లకల్లోలం. వెంటనే నీలో భయం వైబ్రేషన్ కు మ్యాచ్ అవుతూ ఎవరో పరిగెత్తుతూ నీ వైపు రావడం కనిపించింది. గుండె గొంతులోకి వచ్చింది. నువ్వు పరిగెత్తావు. బాబా, అసలు ఆ ప్రమాదం ప్రమాదమేనా నువ్వు తెలుసుకోలేదు. అది ప్రమాదమే అయినా దాన్ని ఎదుర్కొనే శక్తి నీలో ఉంది, కానీ అది తెలుసుకోలేదు. ఇక జీవితాంతం చీకటి వీధుల్లో భయపడుతూ తిరుగుతావు. అవునా కాదా? 3, ఒక భ్రమను నమ్మడమే భయం. నానా చుట్టలు తాగుతూ పాతకాలంలో అవ్వలు తాతలు పూర్ణాయుష్కులై జీవించారు హాయిగా. వారి బుర్రల్లో cigarette smoking is injurious to health వంటి ప్రోగ్రామింగులు సినిమాల ముందు వారికి వినిపించిన వారెవరూ లేరు కదా. అర్థమైందా బాబా? నువ్వు నమ్మితే అది నిజం, లేదంటే ఒక భ్రమ. నీ జీవితంలో కోరుకున్నవి జరగకుండా చేస్తోంది భయం ఒకటేరా, ఒక్క భయం మాత్రమే. అందుకే భయం నీ శత్రువు. ఆనందం, మంచి జరుగుతోంది అనే అభినందనతో, అప్రిసియేషన్తో కూడిన యాటిట్యూడ్ భయానికి విరుగుడు మందు. అసలు భయం ఎందుకు పుడుతోంది బాబా? విశ్వంలో చీకటి శక్తులు లేదా బ్లాక్ కోట్స్ అనేవి ఉంటాయి. మనుషులంతా కలెక్టివ్ గా భయంలో ఉన్నప్పుడు చూసే కళ్ళున్న వారికి పైనుంచి చూస్తే ఆ సామూహిక భయం ఒక బరువైన బూడిద రంగు పొగలాగా, మబ్బులాగా కనిపిస్తుందని తెలుసా నీకు? అదే ఈ చీకటి శక్తులకు ఆహారం. అది లేకపోతే బ్లాక్ కోట్స్ ఆకలితో క్షీణించుకుపోతారు. అందుకే బాబా, చరిత్రలో ఉండుండొకసారి ఏదో ఒక యుద్ధం, ఏదో ఒక మహమ్మారి, మనం చూసే మీడియాలో నిరంతరం ఏవో ఒక భయం కలిగించే న్యూసులు వస్తూనే ఉండేలా చేస్తారు వీళ్ళు. భయాన్ని భుజించి బ్రేవ్ అంటాయి ఈ శక్తులు. నాన్న, ఈ శక్తులు భయాన్ని సృష్టించడం ఆపేస్తే ప్రపంచం చిటికలో ఎంత అద్భుతంగా మారిపోతుందో ఊహించలేవు నాన్న నువ్వు. పురాణాల్లో చెప్పిన రాక్షస గణాలే ఈ బ్లాక్ కోట్స్. వీరి పనిముట్లు ఏవి? టీవీ న్యూస్ ఛానళ్లు, రోగాల గురించి మంచి మనసుతో భయపెట్టే డేటాలు ఇచ్చే మహాత్ములు, బర్త్డే వంటి పాశ్చాత్య ఆచారాలు మనలో ప్రోత్సహించే సోషల్ మీడియా పోస్టులు, సిగరెట్ ప్యాకుల మీద దారుణమైన బొమ్మలు, నీచమైన ముఖేష్ జీవిత కథల చలనచిత్రాలు, గ్లోబల్ వార్మింగ్ కాన్సెప్ట్లు వగైరా. అంతెందుకు బాబా, నువ్వు చూసే అడ్వర్టైజ్మెంట్లు అన్నీ ఈ క్రీమ్ రాసుకోకపోతే థూ అంటారు పార్టీలో, మా పేస్ట్ వాడకపోతే నోట్లో పురుగులు, పుచ్చులు, ప్రేయసి నుంచి పారిపోవడాలు అన్ని జరుగుతాయి. ఇలా అన్ని అందమైన చిత్రీకరణలతో నీలో భయాన్ని రేపడం ద్వారా వారి ఉత్పత్తులను అమ్ముకునే ప్రక్రియలు. ఇకపై కళ్ళు తెరిచి ఉంచి భయం కలుగజేసేది ఎంత గొప్ప మనిషి అయినా తల తిప్పేసుకో, అందం ఆనందం వైపు దృష్టి మరల్చుకో, అంతే చాలు, ఇంకా వీళ్ళేం చేయలేరు. ఇప్పుడు భయం పోగొట్టుకునే 4 వజ్రాల్లాంటి టెక్నికులు నీకోసం. 1, భయం మీద దృష్టి ప్రసరించు. బ్రహ్మీకి ఇంజెక్షన్ అంటే భయం. చిన్నప్పుడు బాగా భయపడ్డాడులే, అదే ఉండిపోయింది. ఇంజెక్షన్ అంటే పారిపోయేవాడు. నేను చెప్పాను, నిలబడు, శ్వాస తీస్తుండు, చూడు సూదిని, అదిగో లోపలికి దిగుతోంది, మందు లోపలికి వెళుతోంది, సూది బయటకి వచ్చేసింది, దృష్టి పెట్టి చూడు అన్నాను. దీనికా భయపడ్డాను, దోమ కొట్టినట్టు ఉందని నవ్వేశాడు బ్రహ్మి. బాబా, కష్టం మీద నొప్పి మీద దృష్టి పెట్టి నిలబడు. అసలు నొప్పి కంటే దాని గురించి మనసు ఊహ 90% పెద్దది. కష్టం చిన్నది బాబా, దాని ముందు నువ్వు ఆకాశమంత వాడివి. ఇదే నిజం. కాన్షియస్ గా ఉంటే తెలుస్తుంది. అనవసరంగా వైల్డ్ హార్స్ ఎఫెక్ట్ కి లోనయ్యాను అని అర్థమవుతుంది. 2, నీ మౌలిక నమ్మకాన్ని మార్చు. బాబా, ఈ విశ్వం అతి ప్రాథమికంగా శుభ స్పందనలు, వెల్ బీయింగ్ పైనే నడుస్తుందిరా. 820 కోట్ల మందిలో భయాలు నిజాలైపోతే ఎన్నిసార్లు పృథ్వీ ఈ పాటికి నాశనమై ఉండాలి గత 100 ఏళ్లలో. అలా అయిందా? లేదుగా. ఇన్నేసి భయాలు మన మీద పెట్టినా ప్రపంచం అందంగానే ఉంది, మనుషులు ఆరోగ్యంగానే ఉన్నారు, డబ్బు, సమృద్ధి, నీరు, గాలి అన్ని హాయిగానే ఉన్నాయి. ఇవేవీ లేవనే అడుక్కు తినే స్కేర్సిటీ మైండ్ సెట్ మనలో పెట్టినా కానీ మనం హాయిగానే ఉన్నాం. ఎందుకు? యూనివర్స్ ప్రాథమికంగా వెల్ బీయింగ్ పైనే నడుస్తుంది కాబట్టి. ఇన్ని న్యూస్ ఛానళ్లు ఉన్నా మనలో కరుణ, ప్రేమ, భక్తి చక్కగా ఇంకా ఉన్నాయి. ఎందుకు? విశ్వం బేసిక్ ప్రిన్సిపల్ శుభస్పందనాలు కాబట్టి. ఇది నమ్ము బాబా, మంచే జరుగుతుంది, మరేది జరిగే ఆస్కారమే లేదు. 3, చావు ఒక భ్రమ. బాబా, అన్నింటికంటే లోతైన భయం ఏదిరా? చావు. సైకాలజీ ఏం చెప్తుందో తెలుసా? డబ్బు పోతుంది, లేదా ప్రేమించిన వారు పోతారు, లేదా పేరు పోతుంది వంటి భయాలన్నీ ఉన్నాయే, అన్నింటిలోనూ లోతున ఉన్నది ఒకే భయం, చావు భయం. ఆ చావు భయమే ఇన్ని రూపాల్లో కనిపిస్తూ ఉంటుంది అంతే అని సైకాలజీ అంటుంది. అసలు చావనేదే లేదు అని Sanatana Dharma చెప్తోంది, క్వాంటమ్ ఫిజిక్స్ చెప్తోంది. నానా, శరీరం వదిలాక కూడా నువ్వు అలాగే ఉంటావు. ఇప్పుడు నువ్వు నీ ఉనికిని ఎలా ఫీల్ అవుతున్నావో శరీరం వదిలేశాక అలాగే ఫీల్ అవుతావు. ఇంకాస్త తేలిగ్గా బంధ విముక్తి చెంది ప్రేమ భావనలతో ఉంటావు అక్కడ అంతే. నానా, ధ్యానం లోతు పెరుగుతున్నా కొద్దీ ఇది నీకే ఇంకా బాగా అర్థమవుతుంది. శరీరం బయటకు వచ్చే అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్ అయితే, లేదా సమాధి స్థితి వస్తే ఇది అనుభవపూర్వకంగా నీకు తెలిసిపోతుంది. కనుక భయపడే ఆస్కారమే ఎక్కడా లేదు, సరేనా? 4, తాంత్రిక కుండలిని పద్ధతి. ఈ ఎక్సర్సైజ్ చెయ్యి బాబా, విను. అతి నిగూఢమైన ఈ పద్ధతి కరుణార్ణవులు స్వామి రామాగురువు గారు చెప్పారు. జయము జయము బాబా. జీవితాన్ని మార్చేసే మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ ఇది. అదృష్టవంతులకే దక్కింది. ఒక భయాన్ని గుర్తు చేసుకో. అది నీకు ఛాతీలోనో నాభి ప్రాంతంలోనో పొత్తి కడుపులోనో ఎక్కడో తెలుస్తుంది. ఆ ప్రాంతంలో భరించరాని ఫీలింగ్ ఒకటి ఉంటుంది. ఇప్పుడేం చేయాలంటే నువ్వు ఆ అనీజీ భావనను నీ ఛాతీ నుంచి లేదా ఎక్కడ తెలిస్తే అక్కడి నుంచి పైకి లాగి నీ రెండు కనుబొమ్మల పైన నుదుటి సెంటర్లో ఒక త్రికోణం గీస్తే ఎలాంటి జాగా ఏర్పడుతుందో అక్కడ ఉంటుంది ఒక రహస్య చక్రం, అగ్నిమండలం అంటారు. అక్కడ గురువు అగ్ని మండుతూ ఉండడం మనోనేత్రంతో చూడు. ఆ అగ్నిలోకి పైకి తీసుకువచ్చిన అనీజీ భావనను వేసేసి స్వాహా అనుకో, అంతే, బూడిదైపోతుంది ఆ భయం. నానా, నీలో అంతవరకు ఆ భయానికి ఇచ్చిన శక్తిని బట్టి 1, 2, 3, 4 సార్లు ఈ ప్రాసెస్ చెయ్యి. భయాన్ని తలుచుకో, ఆ ఫీలింగ్ ని పైకి లాక్కొచ్చి కనుబొమ్మల పైన ఉన్న త్రికోణంలో మండే గురువు అగ్నిలో పడేసి స్వాహా అనేసి. ఇప్పుడు ఒకటి జరుగుతుంది. నువ్వు మళ్ళీ ఆ భయాన్ని తలుచుకుంటే ఆ భయం ఎఫెక్టు నా మీద తక్కువగా ఉందేంటి అనిపిస్తుంది. రెండో మూడోసారికి ఆ భయాన్ని తలుచుకుంటే అసలు దాని ఎఫెక్టే నా మీద లేదేంటి, సున్నా అయిపోయింది అనిపిస్తుంది. అప్పుడు తెలుసుకో, ఈ భయం గుప్పిట్లోంచి నువ్వు శాశ్వతంగా బయటికి వచ్చేశావు. అది నిన్ను వదిలి వెళ్లిపోయింది. ఆహా, ఫ్రీడమ్ బాబా. స్వామి రామా గురువు గారికి జయము బాబా. చివరిగా ఒక బోనస్ టెక్నిక్ చెప్తా. అతి భయం, యాంగ్జైటీ వస్తే ఏం చేయాలి? భయం అనేది ఒక తక్కువ పౌనఃపుణ్యం ఉన్న ప్రకంపన అని చెప్పాను కదా. భయం వల్ల గజిబిజి శ్వాస, గుండె లయ పెరగడం జరుగుతాయి, అవునా? వీటికి వ్యతిరేకమైంది ఏంటి? అదే తీసుకురావాలి నీలోకి. భయానికి వ్యతిరేక వైబ్రేషన్ శక్తి. నువ్వు శక్తివంతుడివి, శక్తివంతురాలివి అనే ఫీలింగ్ బాబా. విశ్వంలో అటువంటి వైబ్రేషన్లు ఉన్నాయి. వాటికి మనం సులువుగా లంకె వేసుకునే పద్ధతిని మన సనాతన ఋషులు సృష్టించి ఇచ్చారు మనకు. Sanatana Dharma మరే. హనుమాన్ వైబ్రేషన్, నృసింహస్వామి వైబ్రేషన్, చండీ అమ్మవారి వైబ్రేషన్ ఇంకా ఉన్నాయి. వీటితో పాటు వీటికంటే గురువు వైబ్రేషన్. బాగా భయం, యాంగ్జైటీ వస్తే నువ్వు చేయాల్సిన బైరాగి పద్ధతి, హనుమాన్ గురువు గారిని తలుచుకొని ఆయన నీ వెనకే అంత ఎత్తున సింధూర వర్ణంలో కండలు తిరిగి కూర్చుని ఉన్నట్టు భావించు. భావించావా? ఆయన శ్వాస నీ తలపై తగులుతోంది. ఆయన చల్లటి ఉనికి నీ శరీరం అంతా చర్మం మీద తెలుస్తోంది. మెత్తగా మెల్లిగా శ్వాస తీస్తూ ఆయన నామం, మంత్రం, స్తోత్రం లేదా చాలీసా జపిస్తూ అలా ఉండిపోనాన్న. ఆయన కాంతి నీ నిండా నిండిపోతోంది. పడుకుంటే ఆయన ఒళ్ళో పడుకుని కళ్ళు మూసుకొని నిద్రపో. సూక్ష్మ రూపధరి సియహి దిఖావా. సూక్ష్మ రూపంలోకి మారి నీ శరీరంలో మనసులో ఉన్న భయాన్ని, అదిచ్చే రోగాలని డొక్క చీల్చేసే పని కేవలం హనుమాన్ గురువు గారికే సాధ్యం రా. ఇది నా గురువు చెప్పారు నాకోసారి. జయము బాబా. చివరిగా ఓ మాట, భయం లేకుండా ఉండడం అంటే ధైర్యంగా ఉండడం కాదు, హయ్యర్ వైబ్రేషన్ లో ఉండడం. ఆనందం, ప్రేమ, దయ, అప్రిసియేషన్, జీవితం అంటే ఇష్టం, అలైన్మెంట్ వీటిలో ఉంటే భయం అనే లోవర్ వైబ్రేషన్ నీలోకి రాదు. నీలో ఆ ఉన్నత వైబ్రేషన్ ని నిలిపి ఉంచి శక్తినిచ్చే ప్రాక్టీసు చెయ్యి బాబా. హై వైబ్లో మాత్రమే ఉండే ఏలియన్ నాగరికతలకు అసలు భయం కాన్సెప్ట్ కూడా తెలియదు అని గుర్తుంచుకో. మన నాగరికత కూడా 4-5 ఏళ్ల లోపు అక్కడికే చేరబోతోంది బాబా. క్రమం తప్పకుండా రోజూ ధ్యానం చేయడమే అతి సులువైన తెలివైన మార్గం భయం రహిత జీవనానికి. జగమంత కుటుంబం నాది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకో బాబా. మళ్ళీ కలుస్తాను. యూనివర్స్ తల్లికి జయం చెప్పు, నాతో చెప్పు బాబా. జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవదత్త.